శేరిలింగంపల్లి నియోజకవర్గంలో హఫీజ్పేట్ ప్రేమ్నగర్ కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేసిన ఉచిత help camp social women's rights వారి సౌజన్యంతో వారి ఆర్గనైజేషన్స్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఇందులో నేషనల్ ఉమెన్ రైట్స్ కమిటీ పెద్దలు పాల్గొన్నారు. Social women rights national chairman Koppula Vijay Kumar న్యాయవాది మాట్లాడుతూ రాష్ట్రంలో మైనార్టీలపైన, ఎస్సీ, బీసీ, గిరిజనులపై దాడులు జరుగుతున్నాయని ఇప్పటికైనా ప్రభుత్వాలు పట్టించుకోవాలని ఆయన అన్నారు. పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మానవ హక్కుల పరిరక్షణ జాతీయ కమిషన్ పంతొమ్మిది వందల తొంభై మూడు అక్టోబర్ పన్నెండున నేషనల్ జాతీయ మానవ హక్కుల కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలపై దాడులు జరిగినా మా వంతు సహాయం ఎప్పటికీ ఉంటుంది. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో జాతీయ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చొరవ చూపాలని సోషల్ ఉమెన్ రైట్స్ వారు సూచించారు. నూతనంగా ఉమెన్ రైట్స్ సభ్యులకు నూతన ఐడి కార్డులు అందజేశారు. ఈ కార్యక్రమంలో నేషనల్ చైర్మన్ కొప్పుల విజయ్ కుమార్, ప్రధాన కార్యదర్శి మచ్చందర్, తెలంగాణ రాష్ట్ర చైర్మన్ నోముల సంపత్ గౌడ్, హనుమాగౌడ్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి బుజ్మా షాఖేర్, సయ్యద్ నిజాముద్దీన్, బషీర్ మహమ్మద్, నజీర్ కాజా, జాయింట్ సెక్రటరీ సయ్యద్ అజాన్ పాషా తదితరులు పాల్గొన్నారు.
हफीज़पेट में फ्री मेडिकल कैंप ऑर्गेनाइज किया गया है। ये camp National Social Justice for for World Human Rights Council की तरफ से इनके जो नेशनल चेयरमैन है डॉक्टर कोपुला विजय कुमार की तहत ये फ्री मेडिकल कैंप ऑर्गेनाइज किया गया था, जहां पे लोगों के आई साइट को चेक किया गया, फ्री मेडिसिन दिए गए। मैं तहे दिल से इनका शुक्रिया अदा करती हूँ कि उन्होंने आगे बढ़कर ये स्टेप लिया है कि अवाम की खिदमत करने का। और मैं चाहती हूँ कि ये और ऐसे कैंप लगाएं जिससे अवाम का फ़ायदा हो। मुझे एज अ चीफ गेस्ट यहाँ बुलाया गया था और ये प्रोग्राम जो है यहाँ पे काफ़ी अवाम आई हुई थी जो अपना फ्री मेडिकल चेकअप करा रहे थे, आई टेस्ट करा रहे थे, मेडिसिन लेके जा रहे थे। इनके साथ में हमारे हफीज़पेट के कांग्रेस के कार्यकर्ता और लीडर्स भी थे। कांग्रेस पार्टी जो हमेशा अवाम के बीच में रही है, अवाम की खिदमत करती रही है और आज ये जो है Social Justice for World Human Rights Council ये भी आगे आके जो है अवाम की खिदमत के लिए अपने आप को लाई है। उम्मीद करती हूँ कि आगे भी ये इसी तरह जो है लोगों को अपने साथ जोड़ते रहें और लोगों की खिदमत करते रहें।
Social Justice for World Human Rights Council ఆధ్వర్యంలో శేరిలింగంపల్లి నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఈ న్యూ హఫీజ్పేటలో కొంతమంది సభ్యులుగా ఈరోజు ఇందులో జాయిన్ అవ్వడం జరిగింది. వీరి ఆధ్వర్యంలో ఈ హఫీజ్పేట ప్రేమ్ నగర్లో ఉచితంగా free medical camp, B P, sugar, general medicine, దీనికి అన్నిటికీ సంబంధించి కూడా డెంటల్, I పరీక్షలు అన్నీ కూడా చేస్తూ ఉచితంగా మన టీం ఆధ్వర్యంలో హఫీజ్పేట సభ్యులందరూ ఉచితంగా ప్రజల కోసం ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్రం నుంచి, సౌత్ ఇండియా నేషనల్ కమిటీ నుంచి మా Social Justice for World Human Rights Council team కూడా హాజరవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ఈరోజు ఒక ఏడు మంది టీంని కూడా శేరిలింగంపల్లి నియోజకవర్గం పరిధిలో కొత్తగా ఈరోజు నియమించడం జరిగింది. మానవ హక్కుల పరిరక్షణ కోసం దేశంలోనే కాదు, తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎంతో మంది పైన దాడులు జరగడం, మైనార్టీల పైన కావచ్చు, దళితుల పైన కావచ్చు, ఎస్సీ ఎస్టీలు కావచ్చు, అణగారిన వర్గాల పైన ఎంతో మంది పైన కూడా ఈ విధంగా దాడులు జరుగుతుండడం నిత్యం మనం సమాజంలో చూస్తూనే ఉన్నాం. అయితే నైన్టీన్ నైన్టీ త్రీలో అక్టోబర్ పన్నెండున నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ అప్పటి ప్రధానమంత్రి పివి నరసింహారావు గారి ఆధ్వర్యంలో జాతీయ మానవ హక్కుల కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. కమిషన్ ఎందుకు ఏర్పాటు చేశారు? సమాజంలో అడుగడుగునా నిత్యం మానవ హక్కుల ఉల్లంఘనలు జరుగుతున్నాయి కాబట్టి వాటిని అరికట్టడం కోసం, ప్రజల హక్కులకు రక్షణ కల్పించడం కోసం ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, అప్పటి ప్రధాని ఆధ్వర్యంలో ఈ జాతీయ మానవ హక్కుల కమిషన్ ఏర్పాటు చేశారు. ఈ రోజు కూడా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చింది, అధికారంలో ఉంది. అయితే ఈ సందర్భంగా మేము తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి సీఎం గారిని కూడా మేము ఒకటే అభ్యర్థిస్తున్నాం. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే భారతదేశంలో ఇది మానవ హక్కుల కమిషన్, జాతీయ మానవ హక్కుల కమిషన్ ఏర్పాటైంది. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే మళ్ళీ అటువంటి హక్కుల ఉల్లంఘనలు అడుగడుగునా జరుగుతున్న నేపథ్యంలో వాటిని అరికట్టి అరికట్టి ప్రజల రక్షణ కోసం, మానవ హక్కుల పరిరక్షణ కోసం బాబా సాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి హక్కులను కాలరాయకుండా వాటిని కాపాడేందుకు ప్రభుత్వాలు అండగా నిలబడి ప్రజల హక్కులకు ఉల్లంఘన జరగకుండా బాధితులకు అండగా నిలబడి ఎక్కడైతే దాడులు ఎటువంటి వారిపైనటువంటి కొంతమంది అరాచక శక్తులైతేనేమి ఎవరైనా కూడా ప్రజల హక్కుల ఉల్లంఘనకు భంగం కలిగించే విధంగా చేస్తే అటువంటి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకొని బాధితులకు సకాలంలో న్యాయం చేసే విధంగా తెలంగాణ ప్రభుత్వం కూడా ముందు ఉండాలని మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అదేవిధంగా జాతీయ మానవ హక్కుల కమిషన్లో మా Social Justice for World Human Rights Council తరఫున కూడా బాధితులు ఎవరైనా లిఖితపూర్వకమైనటువంటి ఫిర్యాదు ఆధారాలతో మాకు సమర్పిస్తే, మాకు అందజేస్తే, వాటిని జాతీయ మానవ హక్కుల కమిషన్లో మేము ఫిర్యాదు కంప్లైంట్ వేసి అక్కడ కూడా కేసు రిజిస్టర్ చేయించి బాధితులు బాధితులకు అందరికీ వెంటనే త్వరితగతిన న్యాయం జరిగేందుకు మా వంతుగా మేము కృషి చేస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. బాధితులకి ఎల్లవేళలా మా Social Justice for World Human Rights Council అండగా ఉంటుంది. మేము ఆ విధంగా పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నాం. ఎవరైనా సభ్యులుగా జాయిన్ అయిన వాళ్ళకి కూడా మానవ హక్కుల ఈ కమిషన్లో వాళ్ళకు కూడా సభ్యత్వం, మెంబర్షిప్ ఇచ్చి కూడా వాళ్ళను ఈ హక్కుల పరిరక్షణ కోసం అండగా నిలబడేందుకు వాళ్ళను కూడా ముందు పెట్టడం జరుగుతుంది. అలాగే తెలంగాణ ప్రభుత్వం కూడా, ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కూడా మాకు ఈ విధంగా చట్టానికి, బాధితులకు న్యాయం జరిగే విధంగా అందరికీ అండగా ఉండి సహకరించాలని ఈ సందర్భంగా మరొకసారి మేము.